Don Media కు స్వాగతం. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవం. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో రాజీవ్ గెస్ట్ హౌస్లో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్. వైఎస్సార్సీపీ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క కుటుంబంలో లబ్ధి పొందారని, జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని, దానికోసం ప్రతి ఒక్కరూ ఈ 30 రోజులు కష్టపడాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ కొప్పర్తి ఓబుల్ రెడ్డి, ఒంగోలు మూర్తి రెడ్డి, సర్పంచ్ రామావత్ అరుణభాయ్, ఎంపీపీ దంతా కిరణ్ గౌడ్, జడ్పీటీసీ చేదురి విజయభాస్కర్, సచివాలయ కన్వీనర్ సయ్యద్ జబీబుల్లా, ఎస్టీ సెల్ అధ్యక్షులు రాముల నాయక్, మండల ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.